అందరికీ నమస్కారం. ముందుగా మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేయండి. అప్పుడే మేము పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ రూపంలో వచ్చేస్తుంది. ఈ వీడియో చూసే ముందు ఓం శ్రీ మాత్రే నమః అని కామెంట్ చేయండి. తెలుగు పంచాంగం ప్రకారం ప్రతి ఏడాది వైశాఖ మాసంలో శుక్లపక్షంలో తదియ తిథి నాడు అక్షయ తృతీయ పండుగను జరుపుకుంటాము. ఈ నేపథ్యంలో ఈసారి ఏప్రిల్ ముప్పైన అనగా బుధవారం రోజు ఈ పండుగ వచ్చింది. ఈ పవిత్రమైన రోజున ఏ పని ప్రారంభించినా ఖచ్చితంగా విజయం లభిస్తుందని చాలామంది నమ్ముతారు. పురాణాల ప్రకారం సత్యయుగం నుంచి త్రేతాయుగం వరకు ఈ పర్వదినాన ప్రారంభమైందని చాలామంది నమ్ముతారు. ద్వాపర యుగం కూడా ఈ రోజే ముగిసిందని, కలియుగం కూడా ఈ రోజే ప్రారంభమైందని పండితులు చెబుతారు. అంతేకాదు, శ్రీకృష్ణుడు యుధిష్ఠిరుడు అక్షయ తృతీయ పవిత్రత గురించి వివరించాడు. ఈ పర్వదినానే చార్ధామ్లోని బద్రీనాథ్, గంగోత్రి తెరవబడ్డాయి. ఈ రోజు నుంచే భక్తులు దర్శన భాగ్యం కూడా కలుగుతుంది. కావున ఈ సందర్భంగా అక్షయ తృతీయ పండుగను జరుపుకుంటారు. అసలు ఈ పవిత్రమైన రోజున బంగారాన్ని కొనడానికి ఎందుకని శుభప్రదంగా భావిస్తారు? ఈ పర్వదినాన బంగారం కొనడం వల్ల ఇంట్లో ఆదాయం పెరుగుతుందా? బంగారం కొనకపోతే ఏం జరుగుతుంది? ఈ పండుగకు పురాణాలకు ఉన్న సంబంధాలేంటో ఇప్పుడు మనం తెలుసుకుందాం. అక్షయ తృతీయ వంటి పవిత్రమైన రోజున భూలోకంలోకి బంగారం మొదటిసారిగా గండకీ నదిలోని సాలగ్రామాల గర్భం నుంచి వైశాఖ శుద్ధ తదియ తిథి నాడు ఆవిర్భవించింది. అందుకే ఈ రోజును అక్షయ తృతీయగా జరుపుకుంటాము. ఇక్కడే మీకు ఒక సందేహం రావచ్చు, బంగారానికి ఈ పండుగకు ఉన్న లింక్ ఏంటని. ఎందుకంటే బంగారం అనేది సాధారణ లోహం కాదు. పురాణాల ప్రకారం బంగారాన్ని దేవలోహంగా పరిగణిస్తారు. బంగారానికి హిరణ్మయి అనే మరో పేరు కూడా ఉంది. అక్షయం అంటే ఎప్పటికీ తరిగిపోకుండా ఉంటుంది అని అర్థం. అందుకే ఈ రోజున ప్రతి ఒక్కరూ విలువైన ఆభరణాలు, స్థలాలు, ఇంటిని నిర్మించుకోవడం వంటివి చేస్తూ ఉంటారు. అలా చేయడం వల్ల తమ ఇంట్లో లక్ష్మీదేవి ప్రవేశిస్తుందని, తమకు శుభ ఫలితాలు కలుగుతాయని నమ్ముతారు. అంతేకాదు, అక్షయ తృతీయ రోజు హిరణ్య గర్భో భూగర్భో మాధవో మధుసూదన అనే విష్ణు సహస్రనామాన్ని పఠించాలి. దీని అర్థం విష్ణువు అంటే హిరణ్య గర్భుడు, తన గర్భం నందు బంగారం కలిగిన వాడని అర్థం. అందుకే విష్ణువును బంగారానికి ప్రతిరూపంగా పరిగణిస్తారు. అందుకు ఈ పవిత్రమైన రోజును పండుగ జరుపుకుంటారు. పురాణాల ప్రకారం అక్షయ తృతీయ రోజునే పరశురాముడు, హయగ్రీవుడు, నరనారాయణుడు జన్మించారు. అక్షయ తృతీయ వంటి పవిత్రమైన రోజున బ్రహ్మదేవుడి కుమారుడైన అక్షయ కుమారుడు కూడా జన్మించాడు. క్షయం అంటే తరగనిది అని అర్థం. అక్షయ తృతీయ వేళ యక్షరాజుకు నిధులు లభించాయని పురాణాల్లో వివరించబడింది. అంతేకాకుండా అక్షయ తృతీయ వంటి పవిత్రమైన రోజునే భగీరథుని తపస్సు కారణంగా గంగమ్మ తల్లి ఆకాశం నుండి భూలోకానికి వచ్చిందని నమ్ముతారు. అక్షయ తృతీయ రోజు నుంచే వేదవ్యాసుడు, గణేశుడు మహాభారతాన్ని రాయడాన్ని ప్రారంభించారు.
అలాగే అక్షయ తృతీయ రోజునే ఆది శంకరాచార్యులు కనకధార స్తోత్రాన్ని రచించారు. అక్షయ తృతీయ వంటి పవిత్రమైన రోజునే మహాభారత యుద్ధం కూడా ముగిసినట్లు పురాణాల ద్వారా తెలుస్తుంది. మనలో చాలామంది అక్షయ తృతీయ పర్వదినాన ఖచ్చితంగా బంగారం కొనాలి అని అనుకుంటారు. అయితే వారంతా ఈ విషయాన్ని గమనించాలి. పురాణాల ప్రకారం కలిపురుషుడు ఐదు స్థానాల్లో ఉంటాడు. అందులో ఒకటి పసిడి, బంగారాన్ని అహంకరించేవాడు హేతువుగా పరిగణిస్తారు. అంటే అక్షయ తృతీయ రోజున కలిపురుషుడిని ఇంట్లోకి తీసుకొని వచ్చి అహంకారాన్ని మరింత పెంచుకోవడమే అర్థమని కొందరి వాదన. అయితే ఈ రోజున బంగారం కొనాలనే ప్రచారం ఎందుకొచ్చిందంటే ఈ పర్వదినాన బంగారం కొనడం కాదు, దానం చేయాలి అన్నది అసలు విషయం. అయితే బంగారం చేసే శక్తి సామర్థ్యాలు చాలామందికి ఉండవు. అందుకే ఆహారం, వస్త్రాలు దానం చేయడం వల్ల శుభ ఫలితాలు వస్తాయని కొంతమంది నమ్ముతారు. తెలుగు పంచాంగం ప్రకారం వైశాఖ మాసంలో వేసవి మంటలు, వేడి గాలులతో అందరూ ఇబ్బంది పడుతుంటారు. అందుకే అక్షయ తృతీయ రోజున కొత్త కుండలో నీరు పోసి దానం చేయాలి. ఇదే రోజున అన్నదానం చేస్తే మరిన్ని శుభ ఫలితాలు వస్తాయని పండితులు చెబుతున్నారు. వీటితో పాటు మీ సామర్థ్యం మేరకు గొడుగు, వస్త్రాలు, పాదరక్షలు వంటి వాటిని కూడా దానం చేయాలి.
అలాగే
చలివేంద్రాలు ఏర్పాటు చేసి మజ్జిగ, పండ్లు, పానకం వంటి వాటిని దానం చేయడం వల్ల మంచి ఫలితాలు వస్తాయి. అయితే హిందూ మతంలో అక్షయ తృతీయకు ప్రాముఖ్యత ఉంది. ఈ రోజున ఏ పని చేయడానికైనా శుభముహూర్తం చూడాల్సిన పని లేదని నమ్ముతారు. ఈ రోజున బంగారం, వెండితో పాటు ఏదైనా కొత్త వస్తువులు కొనడానికి కూడా ప్రాధాన్యత ఇస్తారు. ఈ రోజున దాన ధర్మాలు చేయడం వలన విష్ణువు, లక్ష్మీదేవి అనుగ్రహం లభిస్తుందని కూడా పండితులు చెబుతున్నారు. ఈ రోజున కొన్ని వస్తువులను పొరపాటు కూడా కొనకూడదు. అవి కొనడం వల్ల అశుభం అని కూడా చెబుతున్నారు. ఆ వస్తువులు ఏంటో ఇప్పుడు మనం తెలుసుకుందాం. అక్షయ తృతీయ పండుగ రోజున బంగారం, వెండి వంటి వస్తువులతో షాపింగ్ చేస్తే ఆర్థికంగా అభివృద్ధి కలుగుతుందని నమ్ముతారు. అందుకనే ఈ రోజున ఏవైనా వస్తువులు కొనుగోలు చేస్తారు. అయితే ఈ రోజున కొన్ని వస్తువులు కొనుగోలు చేయటం వలన మంచి కంటే చెడే జరుగుతుందని నమ్మకం. అక్షయ తృతీయ రోజున కొన్ని వస్తువులు కొంటే అశుభం. అవేంటో ఇప్పుడు తెలుసు. ఈ రోజున పొరపాటున కూడా కత్తి, కత్తెర, సూది, కొడవలి, గొడ్డలి, బ్లేడు వంటి పదునైన వస్తువులు కొనకూడదు.
తెలుసుకుందాం.
ఈ వస్తువులు కొనడం వలన ఇంట్లో గొడవలు, విభేదాలు వచ్చే అవకాశం కూడా ఉంది. అక్షయ తృతీయ పండుగ రోజున నలుపు రంగు దుస్తువులను ధరించకూడదు. అంతేకాదు నలుపు రంగు వస్తువులను, నల్లటి ఫర్నిచర్ను, ఇనుప వస్తువులను కూడా కొనుగోలు చేయకూడదు. నలుపు రంగు వస్తువులను అక్షయ తృతీయ రోజున కొనుగోలు చేయడం వలన జీవితంలో ఊహించని కష్టాలు వస్తాయని నమ్ముతారు. ఈ రోజున పొరపాటున కూడా స్టీల్ సామాన్లు, అల్యూమినియం పాత్రలను కొనకూడదు. ముళ్ళు ఉన్న మొక్కలను, ముళ్ళ పువ్వులను కొనుగోలు చేయకూడదు. ఇంటికి తీసుకురాకూడదు కూడా. వీటిని ఇంటికి తీసుకురావడం వలన ఇంటికి శుభ్రంగా పరిగణించవు. అక్షయ తృతీయ రోజున పొరపాటున కూడా ఈ వస్తువులను అస్సలు కొనకూడదు.
ఈరోజు
రోజున బంగారం, వెండి వస్తువులు కొనలేకపోతే ఇనుప పదునైన వస్తువులను కొని కోరి కష్టాలను తెచ్చుకోకూడదు. కాబట్టి ఈ వస్తువులను అస్సలు కొనకండి. అక్షయ తృతీయ రోజున వీలైతే బంగారం, వెండి వస్తువులు కొనుగోలు చేయడం మంచిది.
వాటిని ఒకవేళ కొనలేకపోయినా పర్వాలేదు, కానీ ఇప్పుడు చెప్పిన వస్తువులను మాత్రం పొరపాటున కూడా కొని ఇంటికి తీసుకురాకండి. కోరి కష్టాలను తెచ్చుకోవాకండి. ఆ వస్తువులు మీకు అవసరమైన సమస్యలను కారణమవుతాయి. అక్షయ తృతీయ వచ్చిందంటే చాలు ఆ రోజు బంగారు షాపులు కిటకిటలాడుతాయి. ఎంతో కొంత బంగారం కొంటే లక్ష్మీదేవి అనుగ్రహం వస్తుందని చెబుతుంటారు. అయితే మధ్యతరగతి వారు ఈ రోజుల్లో బంగారం కొనాలి అంటే చాలా ఇబ్బంది పడతారు. కొనటానికి తగినంత ఆర్థిక స్తోమత లేక కొనకపోతే ఏమవుతుందోనని ఆందోళన చెందుతారు. అక్షయ తృతీయ రోజు బంగారమే కొనాల్సిన పని లేదు. గోల్డ్కు బదులుగా మరికొన్ని వస్తువులు కొన్నా బంగారంతో సమానమేనని పండితులు చెబుతున్నాడు. ఇప్పుడు అలాంటి వస్తువుల గురించి మనం తెలుసుకుందాం. వైశాఖ మాసంలో శుక్లపక్షంలోని మూడవ రోజును అక్షయ తృతీయ అని అంటారు. ఈ రోజున చేసే ఏ శుభకార్యమైనా శాశ్వత ఫలితాలను ఇస్తుందని నమ్ముతారు. అందుకే దీనిని అక్షయ తృతీయ అని పిలుస్తారు. పన్నెండు నెలల్లో ప్రతి శుక్లపక్ష తృతీయ నాడు శుభప్రదమని కూడా నమ్ముతారు. అయితే వైశాఖ మాసంలోని తృతీయను అత్యంత శుభప్రదమైన సమయంగా పరిగణిస్తారు. బంగారం కొనలేని వారు కనీసం వెండి వస్తువులు కొనుగోలు చేస్తారు. బంగారం, వెండి రెండు నవగ్రహాలను సూచిస్తుంది. గురువు, శుక్రువులకు కూడా సూచిస్తుంది. కానీ బంగారంతో పాటు శ్రీ మహాలక్ష్మికి ప్రతీకగా ఉండే కొన్ని శుభ వస్తువులను కూడా అక్షయ తృతీయ రోజున కొనాలి. ఇందులో మొదటిది పత్తి. అక్షయ తృతీయ రోజున పత్తిని కొనుగోలు చేసి ఇంటికి తీసుకురావాలి. ఈ రోజున పత్తిని కొనడం చాలా శుభప్రదమని పండితులు చెబుతున్నారు. దేవుడి పూజకు దీపారాధన ముఖ్యం. దీపారాధన ఖచ్చితంగా పత్తితో ఒత్తిని తయారు చేయాలి కదా. ఆ రోజు పత్తిని కొనుగోలు చేస్తే ఆర్థికంగా బలపడతారని జ్యోతిష్య నిపుణులు చెబుతున్నారు. వెండి నాణెం. వెండితో తయారు చేసిన లక్ష్మీదేవి నాణెం కొనడం వల్ల సంపద పెరుగుతుందని నమ్ముతారు. అందరికీ అందుబాటులో ఉండే ఈ వస్తువు ధన సంపదకు చిహ్నంగా నిలుస్తుంది. దీన్ని బియ్యంతో నింపి ఇంట్లో ఉంచితే శుభ ఫలితాలు వస్తాయని చెబుతారు. మట్టి కుండ, గిన్నె, ప్రమిద ఇలాంటి మట్టి పాత్రలను అక్షయ తృతీయ రోజున కొనుగోలు చేయవచ్చు. బంగారం కొనలేని వారు మట్టి కుండలను కొంటే బంగారం కొన్నట్లే అని పురాణాల ద్వారా తెలుస్తుంది. అందుకే పూర్వం ఎంత సంపద ఉన్నవారైనా సరే మట్టి కుండలనే ఉపయోగించేవారు. కొత్త దుస్తులు. అక్షయ తృతీయ రోజున కొత్త బట్టలు ధరించడం అదృష్టాన్ని ఆహ్వానించే సంకేతంగా భావిస్తారు. విద్యకు దేవత అయిన సరస్వతిని తలచేలా ఈ రోజున పుస్తకాలు కొనడం శ్రేయస్కరమని పెంపొందిస్తుంది. శుభప్రదమైన లోహమైన రాగి, ఇత్తడి పాత్రలను ఈ రోజు కొనడం సౌభాగ్యానికి దారితీస్తుందని నమ్ముతారు. ఈ రోజున రాతి ఉప్పును ఇంటికి తీసుకురావడం వల్ల శ్రేయస్సు కలుగుతుంది అని అంటారు. ఈ రోజు కొనుగోలు చేసిన రాతి ఉప్పును తినకూడదు అని గుర్తుంచుకోవాలి. అక్షయ తృతీయ రోజున బార్లీ లేదా పసుపు ఆవాలు కొని ఇంటికి తీసుకురండి. బార్లీ లేదా పసుపు ఆవాలు కొనడం బంగారం, వెండి వంటి లోహాలను కొన్నంత ప్రయోజనకరంగా ఉంటుంది అని అంటారు.
అక్షయ తృతీయ రోజున గవ్వలను కొనడం చాలా శుభప్రదంగా భావిస్తారు. లక్ష్మీదేవి కూడా గవ్వలతో పాటు మీ ఇంటికి వస్తుందని నమ్ముతారు. ఎందుకంటే లక్ష్మీదేవికి గవ్వలు అంటే చాలా ఇష్టం. ఈ రోజున పదకొండు గవ్వలను కొని వాటిని ఎర్రటి వస్త్రంలో చుట్టి లక్ష్మీదేవికి సమర్పించాలి. ఇలా చేయడం వల్ల ఇంట్లో సంపదకు ఎప్పుడూ కొరత ఉండదని నమ్మకం. హోప్ you all guys, మీకు ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేయండి.